ఖాళీ లేదమ్మా, ఉన్నారే. ఉన్నారు. ఇప్పుడే.
పిలవడానికి మైక్ లేదు ఇక్కడ.
మైక్ లేదండి.
ఎవరి మైక్?
మేడం గారు, ఏఎంసీ చైర్మన్ గారు, సార్ గారు, రాంబాబు గారు వెళ్ళిపోయారండి.
రమేష్
రాంబాబు గారు
విధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ రామరాజు గారిని, రాష్ట్ర కోశాధికారి పెద్దల మెంటే పార్థసారథి గారిని,
కోశాధికారి భీమేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ అయినటువంటి గండ్రెడ్డి త్రినాథ్ గారిని, మాజీ కౌన్సిలర్ మెంటే గోపి గారు, నౌషద్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి ఈ రోజు కార్యక్రమం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొల్లగాని రమేష్ గారి ఆధ్వర్యంలో.
మీ కుటుంబాలు ఈ రోజుల్లో అంటే అన్నీ వచ్చేసినాయి. మీ టైంలోనూ కట్టు పరుగులు, బట్టల సోడాతోటి రాత్రంతా బట్టలు నానబెట్టి ఉదయాన్నే కాలా కట్టుకెళ్ళి మీరు అందరూ కూడా బట్టలు ఉతుక్కునేవారు. కట్టిపోయిలు. ఇప్పుడంటే గ్యాస్ సిలిండర్లు వచ్చేసినాయి. అటువంటి త్యాగాలు చేశారు. మీ త్యాగాలు ఎప్పుడూ కూడా మరులని మీరందరూ బాగుండాలా, మీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, మీ అందరూ దీవెనలు తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా ఎప్పుడు ప్రజలతోటి మేము ఏ పైనైనా సరే ప్రజలతోటి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మేము చేస్తూ ఉంటాం. అటువంటి తెలుగుదేశం పార్టీ మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఈరోజు గొల్లగాని రమేష్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా మరి చీరలు తీసుకుని సంతోషంగా ఆశీర్వదించాలని చెప్పి మరి ఇప్పుడు పెద్దలు.
ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు 1వ తారీఖు నెల సచివాలయ ఉద్యోగులు ఎన్డీఏ కూటమి పార్టీ నాయకుల చేతుల మీదుగా మరి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. ఈ రోజున అన్ని వార్డుల్లో కూడా భీమవరం పట్టణం అంతా కూడా అన్ని వార్డులు కూడా పార్టీ నాయకులు కార్యకర్తలు పెన్షన్ అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున 26వ వార్డులో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి తోట సీతాలక్ష్మి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు రామరాజు గారు, ఏఎంసీ చైర్మన్ సుజాత గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, మరి వెంట శ్రీనివాస్ గారు, ఇలాగే పట్టణ పార్టీ అధ్యక్షులు కార్యదర్శులు, ముఖ్య నాయకులు అందరూ కూడా 26వ వార్డులో స్వయంగా మరి పెన్షన్దారులకి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. తదనంతరం ఈ రోజున మరి ఈ 28వ వార్డులో గొలగాని రమేష్ అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా మరి పేదలకి, మహిళలకి మరి చీరలు పంపిణీ చేయడం చాలా అభినందనీయం.
మహిళా దినోత్సవం.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వమే ఈ అంతర్జాతీయ దినోత్సవ కార్యక్రమం నిర్వహించాలి. అయితే ఇక్కడ మన ప్రాంతంలో ఎక్కడ కూడా ప్రభుత్వం మరి ఈ కార్యక్రమాల్ని ఇవాళ 1వ తారీఖు మూలాన్ని అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవాన్ని కూడా రేపు 9వ తారీఖుని మన భీమవరపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున మహిళలకి మరి చేతుల మీదుగా సీతారామలక్ష్మి గారు, రామరాజు గారి చేతుల మీదుగా ఈ చీరలు పంపిణీ చేయడం చాలా అభినందనీయం. వారిని ముందుగా నేను రమేష్ గారిని అభినందిస్తూ.
ముందుగా ఇక్కడ ఈరోజు 1వ తారీఖు 26వ వార్డులో అందరికీ పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. తోట సీతారామలక్ష్మి గారితో, రామరాజు గారితో, శారద గారితో, ఇక్కడ ఉన్న నాయకులందరితో కలిసి ఈరోజు ఇక్కడ తెలుగు యువత అధ్యక్షులు గొరగాని రమేష్ గారు ఏర్పాటు చేసిన ఈ వృద్ధులకు చీరల పంపిణీ కార్యక్రమంలో పంపిణీ చేయడం జరుగుతుంది. వృద్ధులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
రాష్ట్ర కార్యదర్శి కోల నాగేశ్వరరావు గారిని మాట్లాడుతుందా కోరుతున్నాను. శుభాకాంక్షలు.
అలంకరించిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారికి, పొలిట్ బ్యూరో సభ్యులు సీతారామలక్ష్మి గారికి, శారద గారికి, మీ తల్లి సుజాత గారికి, అందరికీ యాండ్ర శ్రీనివాస్ గారికి, అలాగే పట్టణ అధ్యక్ష కార్యదర్శులకు, అలాగే గొలగాని రమేష్ గారు తెలుగు నూతనంగా ఎన్నికైన ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షను మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులు అందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. గత 15 నెలలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్రంలో సూపర్ 6 పథకాలు అనేది మరి సూపర్ హిట్గా మరి దాన్ని అభివృద్ధి చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఈరోజు వృద్ధుల దినోత్సవం కూడా కాబట్టి తెలుగు యువత ఆధ్వర్యంలో ఇక మహిళలందరికీ కూడా మరి చీరలు పంపిణీ చేయడం చాలా శుభపరిణామం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మరి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మరి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని కార్యక్రమాల్లో ప్రజలకు ఏదైతే అవసరం అన్ని చేసి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో ప్రతి 100కు 100% కూటమి నాయకులు గెలిచే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
అఖిల భారత వృద్ధుల దినోత్సవం సందర్భంగా పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారి ఆధ్వర్యంలో మరి చీరల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు రామరాజు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని చేపడతాం. అలాగే ముఖ్య అతిథులుగా ఏఎంసీ చైర్మన్ సుజాత గారు, మింటే పాసార్ గారు, కోల నాగేశ్వరరావు గారు, యాండ్ర శ్రీను గారు, గండ్రెడ్డి త్రినాథ్ గారు, మైలబత్తుల ఐజక్ బాబు గారు, యువత హోదాలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అమ్మ, మరి వృద్ధుల్ని గౌరవిస్తాం అనేది తెలుగుదేశం పార్టీకి ఆచారంగా వస్తుంది. 1982లో తెలుగుదేశం పార్టీ పెట్టాక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 83లో అధికారంలోకి వచ్చాక 35 రూపాయల పెన్షన్తో మరి వృద్ధులకి ఆసరాగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కాడి నుంచి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా వృద్ధుల్ని గౌరవించుకుంటూ ముందుకు నడుస్తున్నాం. మరి మీ అందరికీ కూడా ఈ రోజున 4,000 రూపాయల పెన్షన్ వస్తుందంటే మరి ఒక తెలుగుదేశం పార్టీ ఒక ఘనత. ఎందుకంటే గత ప్రభుత్వం 2,000 రూపాయల పెన్షన్ 3,000 చేస్తానని చెప్పి 5 సంవత్సరాలు 1,000 రూపాయలు పెంచితే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే వృద్ధులు ఎవరు ఇబ్బంది పడకూడదు, వితంతువులు ఎవరు ఇబ్బందులు పడకూడదు, వికలాంగులు ఎవరు ఇబ్బందులు పడకూడదు అని చెప్పి ప్రతి 1వ తారీఖుని కూడా మీకు పెన్షన్లు ఇంటికి అందజేస్తాం. అది కూడా వాలంటరీ వ్యవస్థను లేకుండా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని వాలంటీర్ల మాదిరిగా పనిచేసి 6ంటికి పెన్షన్లు ఇవ్వండి అని చెప్పి మరి నారా చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఆదేశాలు ఇస్తాం. మరి దాంట్లో భాగంగానే ఈ రోజు 26వ వార్డు, అలాగే 28వ వార్డు మరి తోట సీతారామలక్ష్మి గారు, జిల్లా ప్రెసిడెంట్ రామరాజు గారు కూడా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు ఇస్తాం జరుగుతుంది. అలాగే మరి జేఎస్టీ విషయంలో కూడా జేఎస్టీ అనేది కూడా చాలా బాగా కొనసాగించాలనే ఒక ఉద్దేశంతో ఏదైనా మీరు టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ ఏ వస్తువు కొనుక్కోవాలన్నా జేఎస్టీ తగ్గించి సామాన్యులకు అందుబాటులో ఉండాలని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జేఎస్టీని కూడా తగ్గించి మీకు అందుబాటులోకి ప్రతి వస్తువు కొనుక్కునే హక్కును కల్పించింది. మరి ఈ రోజు ఇంత చక్కని కార్యక్రమం ఇక్కడ తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షులు మరి గొలగాని రమేష్ గారు చేసినందుకు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి మీరు కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మర్చిపోవద్దని చెప్పి ఏ రకంగా కష్టపడి పనిచేస్తున్నారు, కష్టపడి నాయకత్వాన్ని గుర్తించాలని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
వృద్ధులందరికీ కూడా ఈరోజు వృద్ధుల కోసం గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ పెన్షన్ స్కీమ్స్ కూడా అత్యధికంగా తీసుకురావడం జరిగింది. 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 15,000 రూపాయలు. అంతేకాదు, వృద్ధులకు ప్రతి నెల మొట్టమొదటి తారీఖునే పెన్షన్ ఇచ్చే విధంగా ఎంత ఆర్థిక లోటున్నా కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు మన భీమవరం పట్టణంలో ఇన్ఛార్జ్ వర్యులు, అదేవిధంగా పాలిట్ బ్యూరో సభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు మేడం గారు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు భీమవరంలో కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దలు సారథి గారు కానీ, అదేవిధంగా వేదికటువంటి పెద్దలందరికీ కూడా నాగేశ్వరరావు కానీ, అదేవిధంగా పేంట శ్రీనివాస్ గారికి కానీ, అదేవిధంగా town party president, secretaries, ward incharge యువత రమేష్ కూడా ఈరోజు వృద్ధులందరికీ కూడా వారికి వచ్చే రోజులు ఏదైతే శీతాకాలం కానీ ఎక్కువగా ఉంది, వారికి సంబంధించి వృద్ధుల కోసం అన్ని రకాలుగా చేయటం, ఈరోజు వారందరికీ కూడా శారీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక పక్కన వృద్ధులు ప్రతి వారు వృద్ధులు అవ్వాల్సిందే. ఈరోజు మీరు, రేపు మేమవుతాం. కాకపోతే ప్రతి వృద్ధుల్ని గౌరవించాలి ప్రతి ఒక్కరు కూడా. మన తల్లి మనకి జన్మనిస్తారు, ఇచ్చినటువంటి జన్మ ఆ రోజు ఒక యుక్త వయసులో ఒక 20, 25 ఏళ్ళు, 30 ఏళ్ళ వయసులో మనకు జన్మనిస్తారు. మనకి 20 ఏళ్ళు వచ్చాడు గల వృద్ధులుగా అవుతారు. వారికి ఇంకో 20 ఏళ్ళకి ఇంకా వృద్ధులు అవుతారు. అలాగే మనం కూడా పుట్టినవారు ప్రతి ఒక్కరు కూడా వృద్ధులు అవుతారు. కాబట్టి వృద్ధులకు ఎవరైనా గౌరవం ఇచ్చి వీలైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తే ఆ భగవంతుడు ఎప్పుడు కూడా వారికి ఎప్పుడు వెన్నుండి వారు చేసేటువంటి కార్యక్రమంలో విజయం జరిగే విధంగా భగవంతుడు ఆశీర్వదిస్తాడు. అలాగే నాయకులతో కానీ స్థానికంగా ఉన్నటువంటి పెద్దలతో కానీ చెప్తే మీకు ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందించడానికి అవకాశం ఉంది. ఈరోజు ప్రభుత్వం కూడా ఎంతో స్వచ్ఛందంగా ఈరోజు ఈ పెన్షన్ స్కీమ్స్ కానీ ఎన్నో రకాల స్కీమ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మహిళలకైతే ఈరోజు బస్ ఫ్రీ కూడా. మీరు ఎక్కడైనా వృద్ధులు కూడా మీ పిల్లల దగ్గరికి వెళ్ళాలంటే ఎక్కడైనా ఉంటే గతంలో ఎలక్షన్ ముందర మేనిఫెస్టోలో జిల్లా వరకునే ఇచ్చారు. ఈరోజు రాష్ట్రంలో ఏ మూల నుంచి ఏ మూలకు వెళ్ళినా వృద్ధులకు ఉచిత బస్సు సర్వీస్ కూడా మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. అలాగే రోజుల క్రితం ఇప్పుడు వృద్ధులై ఉంటారు. అయినప్పటికీ కూడా డ్వాక్రా స్కీమ్లో భారతదేశంలోని ఎక్కడా లేని విధంగా ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరన్నా ఉన్నారు ఆ మహిళలు 80% ఉపయోగించుకుంటున్నారంటే డ్వాక్రా. ఆ డ్వాక్రాని తీసుకొచ్చిందే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. మనందరం కూడా మహిళల కోసం, మహిళలకు ఉద్యోగాలు ఇవ్వాలంటే ఒకప్పుడు ఆలోచించేవారు. రోజు పోలీస్ వ్యవస్థలో హోమ్ గార్డ్స్ కానీ, కానిస్టేబుల్గా కానీ, ఆర్టీసీ బస్సులో మొట్టమొదటిగా కండక్టర్గా ఇవ్వడం కానీ, మహిళలకు ఆస్తిలో వాటా 50% కల్పించడానికి హక్కుని లీగలైజ్ చేసినటువంటి ఎన్టీ రామారావు గారు కానీ, ఇట్లా అందరూ మహిళల కోసం కష్టపడినటువంటి ఎవరైనా ఒక నాయకులు ఉన్నారంటే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. మొన్న చూసాం మన డిఎస్సి అందరూ కూడా పిల్లలు, మీ పిల్లలు ఎవరో ఒకరు స్కూల్ టీచర్స్ కింద సెలెక్ట్ అయ్యారు లేదో నాకు తెలియదు కానీ అందులో కూడా మహిళలు అత్యధిక శాతం అవటం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మన ఎన్డీఏ కూటమి, మోడీ గారు కూడా ఇప్పుడు ఒక పక్కన జిఎస్టీలు కూడా బాగా తగ్గించడం జరిగింది. ఎన్నో సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు. మన భారతదేశం గర్వించే విధంగా ఎన్డీఏ కూటమి పెరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ముందరుండి మన యొక్క దానికి ప్రతి ఒక్కదానికి కూడా రాబోయే రోజుల్లో సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనసారా కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రపంచ వృద్ధుల దినోత్సవంగా మీరందరూ ఇక్కడికి రావటం, మీ అందరికీ కూడా మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక టీచర్స్ డే ఉంది, అలా ప్రతిదీ ఒకటి ఉంది, గాంధీ జయంతిని జరుపుకుంటుంటాం. అలాగే ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్న వృద్ధులందరికీ కూడా మీరందరూ కూడా ఇలాగ ఏదో ఒక అకేషన్లో ఒక చోట చేరి మరి ఒక మంచి కార్యక్రమాల్లో మీరందరూ పాల్గొన్నందుకు ముందుగా మా అందరి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇది ఒక మంచి సాంప్రదాయం. ఎవరైతే రమేష్ గారు ఉన్నారో ఆయన ఒక మంచి ఆలోచన చేసి మీ అందరికీ కూడా ఈ రోజున ప్రతి ఒక్కరికి, అంటే అది చిన్నదా పెద్దదా అనేది కాదు, ఒక వస్తువు చీర రూపంలో ఇచ్చినట్టయితే ఒక గుర్తింపుగా మీ అందరికీ ఒక మంచి కొన్ని ఆలోచనతో మా అందరినీ కూడా పిలవటం జరిగింది. ఇక్కడ విచ్చేసిన మరి వేదిక మీద ఉన్న మన జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు రామరాజు గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ సుజాత గారికి, అలాగే మన సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారికి, అలాగే కోళ్ళ నాగేశ్వరరావు గారికి, అలాగే మన వేడ శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా పట్టణ అధ్యక్షులకి, ఈ వార్డు మెయిన్ ఇది ఐజాక్ బాబు అట, ఐజాక్ బాబు గారికి, ప్రతి ఒక్కరికి కూడా ప్రెస్ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, కొడుగ్గా చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు చూస్తారు మీరందరూ కూడాను. ఈ రోజున మీరందరూ కూడా చాలా మంది పెన్షన్లు అందుకున్నారమ్మా, అందుకున్నారా? చాలా మందికి మరి వరకైతే దాదాపు 15 రోజుల వరకు ఇచ్చేవారు కాదు గత 5 సంవత్సరాలు, అవునా? ప్రతి ఒక్కళ్ళు కూడా రాని వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజున ఇది అది కాదు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం ఉందో వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి అందే విధంగా, అలాగే సచివాలయం సిబ్బంది కావచ్చు, అక్కడ ఉన్న కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, మమేకమయ్యి మీ అందరు కూడా అవసరాలు మీకు అందుతున్నాయా లేదా అని తెలుసుకునే విధంగా ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది. చాలా సంతోషం, మీ అందరూ కూడా వచ్చినాయి అని చెప్తున్నారు. అలాగే ప్రతి నెల కూడా మీకు రేషన్ వస్తుందా? రేషన్ వస్తుంది కదమ్మా. ఎవరికి చాలా ఇబ్బందులు పడేవారు. అలాగే ఉచిత బస్సు ఉందా, ఎక్కుతున్నారా? ఓకే. అలాగే సిలిండర్లు తీసుకుంటున్నారమ్మా? అదే మీ మనవలు అని ఉంటారులే. ఓకే. ఇన్ని కూడా ఎందుకంటే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ 5 సంవత్సరాలు చాలా వెనకబడిపోయింది వైఎస్ఆర్ ప్రభుత్వంలో, మనందరూ తెలుసు, మీ అందరూ తెలుసు. కానీ దాదాపుగా 15 నెలలుగా అధికారంలోకి వచ్చిన ఏదైతే తీసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు, ఈ వార్డనే కాదు, ఏదైనా ఒక కార్యక్రమం వచ్చినప్పుడు 10 మందికి సహాయపడాలి, మనకున్న 10 రూపాయల్లో 100 రూపాయలు 10 రూపాయలైనా మన ప్రజల కోసం ఖర్చు పెట్టాలని ఒక ఉద్దేశంతో ఒక మంచి ఆలోచన చేసి అయినా ఈ అవకాశం తీసుకున్నారైనా ఆయన ప్రత్యేకించి మనందరి తరఫున మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే.
రండి.
ఒకసారి ఉండండి, మెల్లిగా చేయట్టుకోండి.
ఓకే సార్. చైర్మన్ గారు, చైర్మన్ గారు ఒకసారి అలా చూడండి. ఓకే. ఎంత అయిపోతే
ఎలా నుంచి ఉండండి, ఉండండి. అయ్యో
ఏమైంది? వాళ్ళు తీయలేదా? మాట్లాడారా?
ఇవ్వండి మేడం గారు. ఇలాగే ఇలాగే ఏమ్మా ఇలా చూడండి తల్లి. మీ అందరికి ఇస్తారమ్మా. ఏమ్మా ఏంటి బియ్యం వస్తున్నారు? ఏంటి ఒక్కసారి కొంచెం ఏంటమ్మా ఒక్కసారి మీరు ఆగుతారా? ఇలా వస్తే ఎలా అవుతుంది? కూర్చోండి మీరు ఒక్కసారి అవసరం అందరికీ పిలిచిస్తారు. ఎందుకు దండ పెడుతున్నారమ్మా? Okay sir. Sunkare Prabhudas గారు మరి ఆరోగ్యరీత్యా మంచం మీద ఉంటున్న కారణాన్ని గుర్తించి పట్టణ తెలుగు యువత అధ్యక్షులు మన గొలగాని రమేష్ గారు మరి నిత్యావసర వస్తువులు అలాగే బియ్యం వాళ్ళకి కుటుంబానికి ఏది కావాలంటే అది ఒక నెలగా ఆదుకునే విధంగా మరి ఆయన పెద్ద మనసుతో మరి వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహాయం అనేది చేస్తాం జరిగింది. మరి తెలుగు యువత అధ్యక్షుడిగా కాకముందే మరి వార్డు ప్రెసిడెంట్గా ఉండగా కూడా ఇక్కడ మహిళా భక్తులు ఐజక్ బాబు గారు ఒక సారథ్యంలో ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన ఒక నాయకత్వంలో చేస్తాం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఎప్పుడూ కూడా ప్రజలకు మమేకమై ఉండి ప్రభుత్వం నుంచి వచ్చిన స్థలాలే కాకుండా స్వయంగా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా వాళ్ళ సొంత ధనాన్ని కూడా ప్రజలకి ఖర్చు పెట్టే విధంగా సేవ చేస్తాం అనేది గతం నుంచి కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కానీ నుంచి ఆచారంగా వస్తుంది. మరి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఈ రోజున భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున గొలగాని రమేష్ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
ఓకే.
ఈరోజు అక్టోబర్ 1 అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా వృద్ధులకు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ ఎంపీ, పొలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతారామలక్ష్మి గారికి మరియు మెంటే పార్థసారథి గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, ఏపీఐఐసి చైర్మన్ రామరాజు గారికి, పట్టణ సెక్రటరీ ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వార్డు 28వ వార్డు మైలాబత్తుల ఐజక్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ వృద్ధుల దినోత్సవానికి సంబంధించినటువంటి ఐడియా కాన్సెప్ట్ ఆయన ఇచ్చిందే. ఆయన చెప్పిన ప్రకారంగా ఈ రోజున మేము వృద్ధులందరికీ కూడా చీరలు పంపిణీ మరియు ఫ్రూట్స్ ఇవన్నీ పంపిణీ చేశాము.